అరవై ఐదవ వార్డు కార్పొరేటర్ బొడ్డు నర్సింహాపాత్రుడు ఆధ్వర్యంలో టీడ్కో గృహ లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ కార్యక్రమంను ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేపట్టారు. ఏళ్ల తరబడి వేచి చూస్తున్న ప్రజలకి ఎన్నికల కోడ్ రానుండడంతో హుటాహుటిన కార్పొరేటర్ కేబుల్ మూర్తి ముందుకు వచ్చి డబుల్ బెడ్రూమ్ల తాళాలు లబ్ధిదారుల చేతికి అందించడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
గాజువాక నియోజకవర్గంలో సుమారుగా పద్దెనిమిది పద్దెనిమిది వందల టిడ్కో ఇల్లులు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. గౌరవనీయులు గాజువాక శాసనసభ్యులు నాగిరెడ్డి గారి చేతుల మీదుగా, టిడ్కో చైర్మన్ అయిన ప్రసన్న కుమార్ చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. పద్దెనిమిది మంది పద్దెనిమిది వందల కుటుంబాలకి ఈరోజు సొంతిల్లు కల నెరవేర్చిన శుభ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పద్దెనిమిది వందల కుటుంబాలు కూడా వారు రుణపడి ఉంటామని చెప్పేసి అందరూ కూడా ఆనందంతో పాలాభిషేకాలు చేయడం జరుగుతూ ఉన్నది. వారి వారి జీవిత కళాటది అందరూ కూడా చెప్పడం జరుగుతున్నది. మా జీవితం కళ సొంతింటూ ఉంటుందని ఆశ ఎప్పుడూ లేదు మాకు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల మేము సొంతిల్లు కళ మాకు నెరవేరిందని చెప్పేసి అందరూ కూడా ఆనంద ఉత్సవాలతో ములుగు ములుగుతూ ఉన్నారు. ఈ సందర్భంగా అరవై ఐదో వార్డులో ఈరోజు సుమారుగా పదహారు వందల ఇల్లులు ఇక్కడే నిర్మించడం జరిగింది. నా నా వార్డుకు రావడం నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు సుమారుగా పదహారు వందల ఇల్లులు అరవై ఐదో వార్డులోనే గాజువాక నియోజకవర్గంలో కట్టడం జరిగింది. అది కూడా రోషనెట్ ఈ రోజు ఈ ఏదైతే మనం లేఅవుట్లో ఉన్నామో ఆ లేఅవుట్ హైవేకి దగ్గరగా ఉండడం, చాలా కాస్ట్లీ ఏరియా అవడం, ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి లబ్ధిదారు కూడా చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నారు. ఈ ఈ సందర్భంగా మేము తెలియజేసింది ఏంటంటే, ఈ ఇదే విధంగా ముప్పై ఐదు లక్షలు ఇల్లులు సుమారుగా రా రాష్ట్రంలో ఇదే ఇదే రకంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది, హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతున్నది. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పక్కం కడతారని చెప్పేసి ఈ రోజు ఈ లబ్ధిదారులందరూ ఆనందాలు చూస్తూ.